ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ మరోసారి హాట్ కామెంట్స్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ తనను సస్పెండ్ చేయలేదని, అలాగని తాను ఆ పార్టీకి రాజీనామా చేయలేదన్నారు.
ఎట్లా రెస్పాండ్ అవుతారు?
బీఆర్ఎస్ వాళ్ళు తనపై తీసుకునే యాక్షన్ ని బట్టి తన రియాక్షన్ ఉంటుందన్నారు. ఎన్నికలకు భయపడేది లేదని స్పష్టం చేశారు. స్పీకర్ ఇచ్చిన నోటీసులకు తన అడ్వకేట్ వివరణ ఇచ్చారని, స్పీకర్ నుంచి ఇంకా రిప్లై రాలేదన్నారు. విచారణకు వ్యక్తిగతంగా హాజరు కావాలని చెప్పలేదని, ఏ పార్టీలో ఉన్నారని media ప్రశ్నించగా తాను ఖైరతాబాద్ ఎమ్మెల్యేను అని సమాధానమిచ్చారు దానం నాగేందర్.
అడ్వకేట్ ద్వారా మనం రిప్లై పంపించడం జరిగింది. మళ్ళీ నాకు స్పీకర్ నుంచి ఇంకా ఏం పిలుపేం రాలేదు. వచ్చినప్పుడు నేను నా అడ్వకేట్ వెళ్ళి మేము ఇస్తాం తప్పకుండా. అదేవిధంగా మేము ఇచ్చినటువంటి రిప్లై ఇప్పటిదాకా మాకు వచ్చిన దానికి మేము రిప్లై జవాబు ఇచ్చాము ఒకటి. కానీ ప్రత్యేకంగా మమ్మల్ని మరి ప్రెసిడెంట్ గమ్మని ఎక్కడ స్పీకర్ గారు ఇప్పటిదాకా చెప్పలేదు. చెప్పినప్పుడు నేను వ్యక్తిగతంగా పోయి నాకున్నటువంటి ఇది
అంటే అందులోనే ప్రస్తావించారు రేపు క్రాస్ ఎగ్జామినేషన్ ఉంటుందని చెప్పేసి మీకు ఇచ్చారు.
క్రాస్ ఎగ్జామినేషన్ పిటిషనర్స్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసిన లా ప్రకారంగా పిటిషనర్స్ కి ఉంటది. తర్వాత నన్ను పిలుస్తుండొచ్చు. నన్ను పిలిచినా కూడా నేను తప్పకుండా వెళ్ళి నా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటాను.
బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే మీరు రాజీనామా చేయాల్సి లేదంటే అనర్హత వేటు పడుతుందనే భయంతో ఇట్లా అఫిడవిట్ దాఖలు చేశారు దానం నాగేందర్ అని చెప్పేసి వాళ్ళు.
టీఆర్ఎస్ వాళ్ళు
సో రెండే ఇష్యూలు, రాజీనామా చేయాల్సిన పరిస్థితి వచ్చినా, ఒకవేళ అట్లా డిస్క్వాలిఫికేషన్ వచ్చినా, నేను ప్రజాబలంతోనే ఇన్నిసార్లు గెలిచాను. అక్కడ ఆసిఫ్ నగర్లో ఎంఐఎంలో అంత బలమైన ఉంటేనే నేను ప్రజలతో గెలిచాను కాబట్టి ప్రజల మనిషిని ప్రజల మధ్యలో ఉండేటోని, ప్రజాబలమే నా బలం. తప్పకుండా నేను అలాంటి పరిస్థితి వస్తే తప్పకుండా మళ్ళీ ప్రజాక్షేత్రంలో వస్తాను, తప్పకుండా మళ్ళీ పోట్లాడతాను.
అంటే
అవసరం.
దానం నాగేందర్ గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే అని చెప్పిన దానం నాగేందర్ ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని చెప్పేసి అఫిడవిట్ ఇవ్వడంలో
నిన్న స్పీకర్ కాదు, నిన్న స్పీకర్ ఇచ్చిన
అఫిడవిట్ స్పీకర్ ఇచ్చిన దాంట్లో మా అడ్వకేట్ ఇచ్చారు. మా అడ్వకేట్ గారు ఢిల్లీలో ఉండే ఈ రోజు మాట్లాడి మా అడ్వకేట్ తో మాట్లాడిన తర్వాత నేను చూస్తాను. నేను కూడా
అంటే ఇప్పుడు ఏ పార్టీ అంటారు మీరు? ఇప్పుడు ఏ పార్టీ అంటారు?
నేను చెప్పాను కదా మా
చాలా
తెలంగాణ!